కోడలిని
ఆ కోడలిని చూచి, అమ్మా, ఆ వెళ్ళిపోయాను, ఆ ఆ ఆ
అమ్మా, నీ తోడికోడలు తన వారి యొద్దకు వెళ్ళిపోయింది. ఆమె తన జాతి దేవులతో దేవుని కొలిచింది. మరి నీవు కూడా వెళ్ళిపోరాదా అని అడిగింది.
ఆ అని అడిగాను. నవోమి తన కోడలైనటువంటి రూతుతో చెబుతూ, అమ్మా నువ్వు కూడా వెళ్ళిపో, నీ భర్త చచ్చిపోయాడు కదా, నీ పుట్టింటికో లేక నీ దేశానికి వెళ్ళిపో, నాతోటి నేను ముసలిదాన్ని అంటే ఆవిడేమంటూ ఉన్నది?
కానీ అత్తతో, నీవు నన్ను వెళ్ళిపోమని ఇబ్బంది పెట్టవలదు.
కానీ రూతు అత్తతో ఆ ఇబ్బంది పెట్టవాలి. ఈ రోజుల్లో అయితే ఎప్పుడు మా అత్త నిద్దా, ఎప్పుడు వేరు కుంపటి పెడదామా? ఆ ఇక్కడ ఈవిడేమంటూ ఉన్నది? అయ్యా అమ్మా, నన్ను నీ ఇంటి నుండి నీ వారి నుండి నన్ను వెళ్ళమనవద్దు, నన్ను ఇక్కడే ఉంచు. తర్వాత వచ్చిన తల్లి, నేను నీ వెంట వచ్చును, నీ వెళ్ళు చోటికే నేను వస్తాను.
నేను నీ వెంట వత్తును. నీవు వెళ్ళి చోటనే
అదే అంటే మా అత్త వెళ్ళి దగ్గర నేను ఎందుకు వెళ్ళాలి? మా అత్త దారి మా అత్తదే, నా దారి నా దారే. ఆ నా దారి రహదారి, ఎవరడ్డం వచ్చినా వాళ్ళకే నష్టం, ఎవరు ముందు వచ్చినా వాళ్ళకే కష్టం అన్న విధంగా మనం ఉండకూడదు. తర్వాత వచ్చిన తల్లి, నేను వసిస్తాను, నీ ఉండే చోటనే నేను ఉంటాను, నా బంధువులగుదురు, నా దేవుడగును,
నీవు వసించు చోటనే నీ బంధువులు నీ దేవుడు నీవు మరణించు చోటనే.
నేను పాతి పెట్టబడాలి అన్న చక్కని మాటలు కోడలు చెబుతూ ఉంటే ఈ రోజుల్లో మా అత్తగారు ఇప్పుడు పోతే బాగుండు, మా అంగాగారు ఎప్పుడు పోతే బాగుండు, ఇది కాదు. రూతు నవోమీల మాదిరిగా జీవించే కుటుంబం ఆశీర్వదించబడును. రూతు నవోమీలుగా జీవించే కుటుంబం దీవించబడును. కావున బైబిల్లో ఏది కావాలన్నా మీకు దొరుకుతుంది. ఏది కావాలన్నా, ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా జీవించకూడదో కూడా బైబిల్ మనకు నేర్పుతూ ఉంది. ఏ విధముగా జీవించాలో, ఏ విధముగా జీవించకూడదు రెండు బైబిల్లో ఉన్నాయి. ఏది తీసుకోవాలన్నది మన ఇష్టం.